Welcome to J P News.
ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని బొజ్జనపల్లి గ్రామానికి చెందిన మూరంరెడ్డి వినయ్ రెడ్డి అనే వ్యక్తి బొజ్జనపల్లి పంచాయతీ నిధులు దుర్వినియోగం చేశారని జిల్లా కలెక్టర్ డిపిఓకు ఫిర్యాదు చేయగా, మూరంరెడ్డి వినయ్ రెడ్డి చేసిన ఫిర్యాదు మేరకు పై అధికారుల ఆదేశాల మేరకు మంగళవారం నాడు డిఎల్పిఓ డాక్టర్ రమణయ్య బొజ్జనపల్లి సచివాలయంలో పలు రికార్డులను పరిశీలించి తనిఖీ చేశారు. అనంతరం డిఎల్పిఓ డాక్టర్ రమణయ్య మీడియాతో మాట్లాడుతూ బొజ్జనపల్లి పంచాయతీ నిధులు దుర్వినియోగంపై వచ్చిన ఫిర్యాదుల మేరకు తగు విచారణ చేపట్టి నివేదికలను ఉన్నత అధికారులకు నివేదిస్తామని తెలిపారు.
దానికి సంబంధించి అయితే చేస్తాం. ఇప్పుడైతే దానికి సంబంధించి వినయ్ కుమార్ రెడ్డి ఫిర్యాదు చేశాడు కాబట్టి ఆయన్ని ఆయన్ని మాట్లాడిస్తాం. అది ఫిర్యాదులో మీరు ఏమి పెట్టారు, ఏది అదంతా కూడా చూస్తాం. ఆ తర్వాత ఎవరెవరు ఈ యొక్క కదా దానికి సంబంధించిన రికార్డులు అయితే నేను పరిశీలిస్తాను. దాంట్లో పంచాయతీ పాలనలో అవసరమైన ఖర్చు పెట్టుకుని ఎవరు సర్పంచ్గా ముందుగానే పెట్టాలి ఈ సిస్టమ్ లేకుండా. ఆ తర్వాత బిల్లు పెట్టుకొని డ్రా చేసుకోవాలి. ఇదైతే పద్ధతి ఉంది. అయితే అక్కడ పని జరగకుండానే డ్రా చేసుకుంటేనే మేము
సార్, తీర్మానాలు.
కాదు సార్, పని జరిగింది, వాళ్ళకి పేమెంట్ తప్పకుండా ఆ పనికి అవసరమైంది ఇవ్వాలా అన్నప్పుడు మేము రాయం ఇవ్వం సార్. అంటే ఏదైతే జనరల్ ఫండ్ అంటే సాధారణ నిధులు, పదిహేను ఆర్థిక సంఘం నిధులు, పద పద్నాలుగు ఆర్థిక సంఘం నిధులు, ఇవన్నీ కూడా కేవలం బ్లీచింగ్ కొనడం వల్ల, తర్వాత ఈ మోటార్లు, స్టార్టర్లు రిపేరింగు, తర్వాత ఎల్ఈడి లైట్ల కోసం నిధులను భారీగా దారి మళ్ళించారు అని చెప్పాడు అనమాట. అంటే దారి మళ్ళించాడు అని అంటే వీళ్ళు కొనకుండానే దారి మళ్ళీ వాళ్ళకి పేమెంట్ ఇచ్చారా? ఈ యొక్క ఎల్ఈడి లైట్లు కానీ, తర్వాత స్టార్టర్లో రిపేరింగ్ అన్నారు, అట్లా రిపేర్ కాకుండానే మళ్ళీ వాళ్ళకి పేమెంట్ ఇచ్చారా? తర్వాత బ్లీచింగ్ పౌడరు అసలు ఊర్లో చల్లకుండా దాన్ని వాడకుండానే పేమెంట్ ఇచ్చారా అనే విషయం పైన ఇప్పుడు ఆ యొక్క అర్జీలోని విషయాల పైన విచారణ చేసి కలెక్టర్ గారికి అంటే జిల్లా పంచాయతీ అధికారి వారికి ఒక నివేదిక ఇవ్వడానికి ఈరోజు విచారణ నిమిత్తం హాజరవడం జరిగింది.